Hi, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ రవ్వ ఉండ్రాళ్ళు అండి. ఇవి కూడా మన విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టము. ఈ రెసిపీ చాలా త్వరగా అయిపోతుందండి, చాలా హెల్దీ కూడా. మనం తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందాము. ఈ నెయ్యి కరిగాక మనం ఇందులో ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకుందామండి. ఇలా జీలకర్ర వేసుకున్నాక ఇలా కొంచెంసేపు వేయించుకుందామండి. వేయించుకున్నాక ఇందులో మనము బియ్యం రవ్వ తీసుకుంటున్నామండి, ఉప్మా రవ్వ కాదు. ఈ బియ్యం నూక తీసుకున్నాము కదా, దానికి ఒక కప్పు బియ్యం రవ్వకైతే నేను 2.5 కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. మనము బియ్యం రవ్వ ముందు వేయించుకున్న వేసుకోవచ్చండి. వేసుకున్నాక ఇందులో 2 స్పూన్లు శనగపప్పు అండి, ముందుగా ఒక గంట పాటు నానబెట్టి వేసుకున్నానండి. మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి, కుడుములు కొంచెం ఉప్పుగా ఉండాలి కదండి. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇలా కలుపుకొని మనము ఈ శనగపప్పుని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. మనకు 4 నుంచి 5 నిమిషాల్లో మనకు ఈ శనగపప్పు అయితే ఉడికిపోతుందండి. ఎందుకంటే ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా ఒక గంట పాటు. మనము ఇలా చూడండి, ఈజీగా మనకు కట్ అయిపోతుంది, బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికాక నేనైతే ఇందులో పచ్చి కొబ్బరి తురుమండి 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీరు ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోండి. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికాక మనమైతే ఇందులో బియ్యం రవ్వండి, మనము నైట్ అంతా నానబెట్టేసి ఉదయాన్నే ఆరబెట్టుకొని బియ్యము ఇలా మిక్సీ పట్టుకొని జల్లి పెట్టుకుంటే మనకు బియ్యం నూక అయితే వచ్చేస్తుందండి. ఈ బియ్యం రవ్వనైతే మనం ఇందులో వేసుకొని ఇలా కలుపుకొని మనము మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. 10 నిమిషాల్లో మనకు ఉడికిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయింది మనకు ఈ రవ్వ అయితే. మనం ఇదంతా బాగా కలుపుకొని చూడండి, కింది నుంచి అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనము ఈ బియ్యం రవ్వనైతే చల్లారబెట్టుకోవాలండి. మనము ఈ మిశ్రమాన్ని మూత పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మనము ఇలా చల్లారాక ఈ మిశ్రమాన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇలా చూడండి, ఇలా బాగా కలుపుకొని ఉండలేం లేకుండా కలిపెట్టుకోవాలి మిశ్రమాన్ని బాగా. చూడండి, ఇలా చేసుకున్నాక మనము కొంచెము నీళ్ళైతే తడుపుకొని చేతికి మనము ఉండ్రాళ్ళు అయితే తయారు చేసుకోవచ్చండి. మనం ఇప్పుడు ఇలా అయినా ఇలా మనం ఉండ్రాలు చేసి దేవుడికి అలానే పెట్టేసేయచ్చండి. ఉడికిపోయింది బాగా మనకు బియ్యం నూకైతే.
ఇంకో 5 నిమిషాలు మనం స్టీమ్ చేసుకుంటే ఇంకా బాగుంటాయి. నేను ఇలా మిశ్రమాన్ని అంతా ఉండ్రాలుగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ముందు వాటర్ అయితే పోసుకొని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలండి. ఇలా మరిగాక మనము పాత్రకి నూనె అయితే పోసుకొని మనమైతే ముందుగా చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళని ఈ పాత్రలో పెట్టుకొని మనమైతే ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుందండి. స్టీమ్ చేసుకుంటే, ఆవిరి పెట్టుకుంటే మనకు ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఈ బియ్యం రవ్వ కదా. 5 నిమిషాల తర్వాత మనం మూతేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఎంతో రుచి అయిన రవ్వ ఉండ్రాళ్ళు తయారైపోయాయండి. మీరు కూడా ఈ వినాయక చవితికి వినాయకుడికి ప్రసాదంగా చేసి పెట్టండి. మనకు త్వరగా అయితే అయిపోతుందండి. ఈ రెసిపీ అందరికీ తెలిసిన రెసిపీ అండి. కాకపోతే కొంతమందికైనా యూస్ఫుల్ అవుతుందని అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.